ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో సాయిబాబా మెట్ట పైన అనాది కాలం నుండి వేంచేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాం. అయితే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవ సందర్భంగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలిచేందుకు భక్తులు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఇక్కడకు భారీగా తరలి రావడం, అలాగే ఇప్పటికి మధ్యాహ్నం కావస్తుంది. ఈ మధ్యాహ్నం సమయానికి ఆ చాలా వరకు భక్తులు ఇక్కడికి విచ్చేసి కోరుకున్న కోరికలను తీర్చుకునే భాగంలో, అలాగే ఇక్కడ ఏదైతే షష్ఠి మహోత్సవం జరుగుతుందో దీనికి ఆ ఈ సాయిబాబా మెట్ట పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంతో పాటు ఆ మహాశివుని ఆలయం, అలాగే సాయిబాబా ఆలయం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఇక్కడ అనేక విగ్రహాలు, ఉసిరి రావి చెట్లు కూడా ఇక్కడ ఉండడం విశేషం. దిక్కుల కోరికలు తీర్చేందుకు కొంగు బంగారంగా నిలిచిన ఈ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి భక్తులు విరివిగా వచ్చి ఆ ఈ యొక్క ప్రార్థనలు, పూజలు నిర్వహిస్తుంటారు. అలాగే దీంట్లో భాగంగా అక్కడ ఏవైతే చెట్లు ఉన్నాయో, అలా అక్కడ ఏవైతే ఇప్పుడు మనం అధికార న్యూస్ లో చెప్పిన ఉసిరి రావి చెట్లు చెట్లు ఉన్నాయో అక్కడ కూడా ఎక్కువగా ఈ యొక్క పూజలు నిర్వహిస్తుంటారు. అలాగే అక్కడ ఒక విగ్రహం ఉంది. అలాగే అక్కడ కూడా ఎప్పుడో అనాది కాలం నుంచి దగ్గర దగ్గర సుమారు దశాబ్దాల కాలంగా అక్కడ ఆ రావి చెట్టు, ఉసిరి చెట్టు కూడా కలిసి ఉన్న ఆ నేపథ్యం మనం చూడొచ్చు. ఇక్కడ అక్కడ అలాగే ఇక్కడ ఆ గుళ్ళో మా హెవీ క్రౌడ్ కూడా ఉంది. ఇప్పటికి మధ్యాహ్నం కావస్తున్నా కూడా హెవీ క్రౌడ్ ఉంది. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాలు విరివిగా భక్తులు చేస్తుంటారు. దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఏదైతే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఉందో దానికి సంబంధించి ఈ యొక్క ఆ ప్రధాన పూజారి ఎవరైతే ఉన్నారో వారిని ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరిత్రను అడిగి తెలుసుకుందాం. గతంలో కూడా మనం ఈ యొక్క న్యూస్ ని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గర చాలా మార్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవంగా చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళా ఏదైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవం జరుగుతుందో దీనికి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవంగా జరుగుతున్న పూజలు, అలాగే ఆ గత అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా, దానికి సంబంధించి ఈ యొక్క ఆలయ విశిష్టత, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆలయం ఉంది, ఎప్పటి నుండి ఈ యొక్క పూజలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి అనేది మనం సుబ్రహ్మణ్యం గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ యొక్క గుడి విశిష్టత ఏంటి?
మనకి
చాలా సార్లు ఈ యొక్క గుడికి ఆ కోరికలు కోరుకొని ఇక్కడికి వస్తుంటారు కదా, దానికి సంబంధించి ఏంటి?
ఇది ఎంతో పురాతనమైన దేవాలయము. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ దేవాలయం వెలిసింది. అదే మనకి ఈ సాయిబాబా మెట్ట మీద వెలిసినటువంటి పురాతనమైన దేవాలయాల్లో సాయిబాబా దేవాలయము, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, శివాలయము ఇవన్నీ కూడా ఎంతో పురాతనమైనది. అదేవిధంగా జనావాసాల్లో ఉండే దేవాలయం కన్నా పర్వతాల మీద ఉండే దేవాలయాలకి శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి దేవాలయాల్లో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహము, సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానము, ఉద్యోగం కావాల్సిన వాళ్ళకి ఉద్యోగము, ఇలా ప్రతి కోరిక కూడా నెరవేరుతుండటంతో పాటు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరలా మరలా స్వామివారి దర్శనం చేసుకుని ఆ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. కాబట్టి ఆ స్వామివారి మహిమ చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఎంతో దూరం నుంచి వ్యయ ప్రయాసాలు కోర్చి ఎంతో మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కోరిక నెరవేర్చుకుని వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎంతో మహిమాన్వితమైన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయంలో నిన్న రాత్రి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అదేవిధంగా ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రత్యేక అభిషేకాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇప్పుడు దర్శనాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ రోజు అంతా కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. కాబట్టి ఎంతో మంది వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు.
ఈ యొక్క స్వామివారి దేవాలయానికి ఓన్లీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ షష్ఠి మహోత్సవం రోజునే జనం వస్తారా, లేకపోతే మామూలు రోజుల్లో కూడా వస్తారా? ఏ ఏ వారాలు ప్రతిష్టమైనవి?
ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే కుజగ్రహం ఆయన ఆధీనంలో ఉంటుంది. కాబట్టి వివాహం కావాల్సిన వాళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళు, ఉద్యోగం కావాల్సిన వాళ్ళు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. మంగళవారం మంగళవారం కూడా ప్రత్యేక అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మంగళవారం వస్తూ ఉంటారు. మరలా షష్ఠి కానీ, షష్ఠి తిథి రోజున కానీ, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున కానీ విశేషంగా జనాలు వస్తూ ఉంటారు.
అంటే సుమారు మా ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఆ అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు మొదలు పెట్టారు కదా, ఈ కార్యక్రమాలకి ఎంతమంది వచ్చుంటారు సుమారు?
సుమారుగా రెండు వేల మంది వరకు వచ్చి ఉండొచ్చు. స్వామివారిని గారిని దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా నిన్న సాయంత్రం ఐదు గంటలకు కళ్యాణం మొదలైంది. రాత్రి పదకొండింటి వరకు కళ్యాణం జరిగింది. అదేవిధంగా మళ్ళీ తెల్లవారుజామున మూడు గంటల నుంచి ప్రత్యేక అభిషేకాలు ఒక యాభై లీటర్ల పాలతో ప్రత్యేకమైన మహాభిషేకాలు జరిగాయి. అది సాయం ఉదయం ఆరు గంటల వరకు జరిగింది. తర్వాత నుంచి స్వామివారికి దర్శనాలు, తర్వాత తీర్థ ప్రసాదాలు కూడా పంచడం జరిగింది. ఇది ఈ రోజంతా కూడా ఇలా కొనసాగుతూ ఉంటుంది.
అంటే ఇది సుమారు అంటే ఇప్పుడు మధ్యాహ్నంగా వస్తుంది, ఇది సుమారు ఎన్ని గంటల వరకు కొనసాగే అవకాశం ఉంది?
ఇది సాయంత్రం ఏడున్నర ఎనిమిదింటి వరకు ఉంటుంది. మధ్యాహ్నం నుంచి ఇప్పుడు కొద్దిగా ఉదయాన్నే దర్శనం, భక్తులందరూ కూడా ఉదయాన్నే దర్శనం చేసుకుంటారు. మధ్యాహ్నం నుంచి కొద్దిగా దూరం నుంచి వచ్చే వాళ్ళు మధ్యాహ్నం కొద్ది కొద్దిగా మంది వస్తూ ఉంటారు. అలా సాయంత్రం ఏడున్నర వరకు ఉంటారు.
Thank you sir. Thank you స్వామి షష్ఠి మహోత్సవం గత రాత్రి పన్నెండు గంటల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఆ ఎక్కువ శాతం వీళ్ళు ఆ పాలాభిషేకాలు, నెయ్యాభిషేకాలు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ పూజలు, మహా అభిషేకాలు కూడా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ ఈ యొక్క గుడి ప్రతిష్ట గుడి విశిష్టత వచ్చేసరికి ప- పచ్చటి కొండలు, ఆ స- ఆ కొండలకు ఆనుకుని ఉన్న సెలయేరు, ఆ సెలయేరుకి యువతల ప్రక్క సాయిబాబా మెట్ట, ఆ సాయిబాబా మెట్టలో ఆ ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉండడం, ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ యొక్క ఆలయానికి జనావాసాల మధ్యలో లేకపోవడం, ఇక్కడ ఏదైతే పచ్చటి కొండలు ఉన్నాయో ఆ కొండల మధ్యలో ఉండడం ఈ యొక్క గుడి విశిష్టతకి, ఈ యొక్క ఆలయానికి కూడా ఆ, విశిష్టత ఉందని చెప్పేసి ఇక్కడ ఆ, సుబ్రహ్మణ్యం గారు కూడా, ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్యం గారు కూడా తెలపడం జరిగింది. Thank you, thank you very much. Cameraman సతీతో అధికార అధికార న్యూస్.